Hi friends, welcome to my channel. ఈ న్యూ ఇయర్కి బేకరీ నుండి కాకుండా ఇంట్లోనే హెల్దీగా అండ్ టేస్టీగా కేక్ని, హోమ్ మేడ్ కేక్ని తయారు చేయడం ఎలానో చూసేయండి. చాలా బాగుంటుందండి. షుగర్ లేకుండా, బెల్లంతో, మైదా లేకుండా, గోధుమ పిండితో, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటి సింపుల్గా ఈ soft and sponge dry fruit cake ఎలా తయారు చేయాలో చూసేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ముందుగా ఒక కప్పు బెల్లం అండి, అంటే ఇది సుమారుగా ఒక పావు కేజీ ఉంటుంది. పావు కేజీ బెల్లం, ఒక కప్పు బెల్లంకు పావు కప్పు నీళ్లు వేసి ఈ బెల్లాన్ని కరగనివ్వండి. దాన్ని పాకం రావాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం కరిగాక పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే స్టవ్ పైన వెడల్పుగా ఉన్న కడాయి లాంటిది తీసుకొని అందులో స్టాండ్ అయినా ఒక ప్లేట్ అయినా బోర్లించి ఫ్రీ హీట్ చేసుకోండి. అలాగే ఇక్కడ కేక్ టిన్ తీసుకున్నానండి నేను. మీరు ఇంట్లో ఉన్న ఏదైనా స్టీల్ గిన్నె అయినా తీసుకోవచ్చు. దానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసి బటర్ పేపర్ వేశాను. అలాగే డ్రై ఫ్రూట్స్ని సన్నగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష తీసుకున్నాను. వాటిని అలా కట్ చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇంకొక బౌల్లో హాఫ్ కప్పు కమ్మటి పెరుగండి, పుల్లగా ఉండద్దు, కమ్మగా తీయగా ఉన్న పెరుగుని తీసుకొని విస్కర్తో బాగా బీట్ చేయండి. ఒక టీ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకోండి. వెనీలా ఎసెన్స్ ఇంట్లో లేకపోతే ఒక టీ స్పూన్ యాలకుల పొడైనా వేసుకోవచ్చు. అలాగే పావు కప్పు రిఫైండ్ ఆయిల్ వేసానండి. మీరు రిఫైండ్ ఆయిల్ ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చు, నెయ్యి అయినా వేసుకోవచ్చు. అది అలా వేసి బాగా కలిపిన తర్వాత మనం బెల్లం సిరప్ని కరిగించి పక్కన పెట్టుకున్నాం కదండి, దాన్ని వడగట్టేసి ఇలా వేసాను. తర్వాత సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్లో నుండి ఒక్క టేబుల్ స్పూన్ జీడిపప్పు, ఒక టేబుల్ స్పూన్ బాదం పప్పు, ఒక టేబుల్ స్పూన్ ఎండు ద్రాక్ష వేశాను. మీరు ఇవే డ్రై ఫ్రూట్స్ కాకుండా వేరే ఏదైనా వేసుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ లేకున్నా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా నేను కొద్దిగా వేసేసి బాగా మిక్స్ చేసి మిగతా డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని గార్నిషింగ్ కోసం పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వాటిని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక జల్లెడ లాంటిది పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. ఒక కప్పు బెల్లంకు ఒక కప్పు గోధుమ పిండి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఒక టీ స్పూన్ బేకింగ్ పౌడర్, ఒక్క table spoon cocoa powder, half teaspoon baking soda వేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్ అన్నీ పక్కా కేక్కి పర్ఫెక్ట్గా కలుస్తాయండి, బాగా ఉంటుంది. స్వీట్ ఎక్కువగా ఉండదు, తక్కువగా ఉండదు, మైల్డ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటిని అన్నీ వేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కలిపేసుకోవాలి. బ్యాటర్ మాత్రం పల్చగా ఉండొద్దండి, వీడియోలో చూపిస్తున్న మాదిరిగా చిక్కగా ఉండాలి. ఇప్పుడు గ్రీస్ చేసి పెట్టుకున్న కేక్ మౌల్డ్లో ఈ బ్యాటర్ని అంతా వేసేసుకొని ఒకసారి బాగా ఇలా ట్యాప్ చేసుకొని పైనుండి ఇలా మనం మొత్తంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఎందుకంటే బ్యాటర్ చిక్కగా ఉంది కాబట్టి మనం ఇలా దీన్ని మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవచ్చు. పల్చగా ఉంటే కేక్ రాదండి. ఇప్పుడు మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా పైనుండి ఇలా మొత్తంగా వేసేసుకోవాలి. ఎంత బాగుంటుందండి. బేకరీలో అన్హెల్దీ కేక్ కొని మనం సెలబ్రేట్ చేసుకునే కన్నా ఇలా ఇంట్లోనే మైదా వాడకుండా, పంచదార వాడకుండా బెల్లం, గోధుమ పిండితో హెల్తీగా డ్రై ఫ్రూట్స్తో ఈ కేక్ చేసుకున్నారంటే ఇంట్లో ఎవరైనా తినొచ్చండి. ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చు. ఇలా మొత్తం డ్రై ఫ్రూట్స్ని వేసి ఒకసారి పైనుండి ఇలా మొత్తంగా స్ప్రెడ్ చేసినట్టుగా ఒత్తేసేయాలండి. అలా ఒత్తినేసిన తర్వాత ఆల్రెడీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ప్రీ హీట్ అయిపోయిందండి మన హోమ్ మేడ్ ఓవెన్. అందులో ఈ కేక్ మోల్డ్ పెట్టేసి లిడ్ పెట్టేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో దీన్ని కుక్ అవనివ్వండి. మీరు తీసుకున్న పాత్రని బట్టి ఎక్కువ తక్కువ టైం అవ్వచ్చండి. ఇప్పుడైతే నాకైతే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది. ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఒక్కసారి టూత్ పిక్తోనైనా చాక్తోటైనా గుచ్చి చూస్తే బ్యాటర్ ఏది అంటుకోకుండా మనకి ఇలా ఈజీగా వచ్చిందంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయిందన్నమాట. చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు దీన్ని కేక్ని తీసి పక్కన పెట్టేసి ఏదైనా క్లాత్ కప్పేసి కాస్త చల్లారనివ్వండి. వేడిగా తీస్తే కాస్త విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకొరకే రూమ్ టెంపరేచర్లోకి వచ్చే వరకు దాన్ని కూల్ అవ్వనివ్వండి. తర్వాత నైఫ్ తోటి ఇలా సైడ్స్ని కట్ చేసి ఒక ప్లేట్ బోర్లించేసి డీమోల్డ్ చేసేసేయండి. ఎంత బాగా వస్తుందండి కేకు, సూపర్ టేస్టీగా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. కాబట్టి ఇక మీదట ఎప్పుడైనా బర్త్డేలైనా, మ్యారేజ్ డేలైనా, ఏ ఈవెంట్ ఏదైనా అకేషన్ అయినా కూడా ఇలా హోమ్ మేడ్ కేక్ని తయారు చేసుకొని ఇంటిల్లిపాది హెల్దీగా తినొచ్చు. సూపర్గా ఉందండి. మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.